హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధనుసు రాశి వారికి జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరిగేది ఇదే ధనుసు రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవత ప్రతిరోజు అర్ధరాత్రి పూట మీ ఇంట్లోకి తిరిగి వెళ్ళిపోతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పింది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. ధనుసు రాశి వారిలో ఉండే గుణాలు చాలానే మంచి గుణాలు ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు వీరికి ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దాని వలన కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. ఎప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కుటుంబ బరువు బాధ్యతలు వీరికి ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ధనుసు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజులు ఒక దేవత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ధనుసు రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా ఎంతైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు వారికి తోడుగా ఉంటారు. ధనుసు రాశి వారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరు కొందరిని నమ్మడం వలన మోసపోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ధనుసు రాశి వారికి చెందుతారు. వీరికి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది, అదృష్టం వస్తుంది. రాబోయే రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనుక్కోవడం ఇలాంటివి జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ధనుసు రాశి వారికి ధైర్యం ఎక్కువగానే ఉంటుంది. ఎంత పెద్దవారికైనా అసలు భయపడరు. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఒక దేవత తోడుగా ఉంటుంది. ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ధనుసు రాశి వారికి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి తొందరపాటు పడతారు. దాని వలన కొన్ని నష్టాలను ఎదుర్కొంటారు. అయినా వీరికి బాగుంటుంది. ధనుసు రాశి వారికి ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. మీ కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు. ఆ దేవత ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. చేసే ప్రతి పనుల్లో విజయాలు సాధిస్తారు. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మీ కులదేవతనే మిమ్మల్ని కాపాడింది. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం చేసింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి మీ కులదేవతను అస్సలు మర్చిపోకండి. ఈ ఐదు రోజులు మీ కులదేవతను ప్రార్థించండి. దాని వలన ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీకు మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో మీ జీవితమే మారిపోతుంది. మీకు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా మీ కులదేవతను తలుచుకోండి. అవన్నీ తొలగిపోతాయి.
ఆ దేవత ఎప్పుడూ ఒక కన్నుతో మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరు చాలా నిజాయితీ పరులు. ఎవరికీ అన్యాయం చేయరు. అందరూ బాగుండాలని అనుకుంటారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి. కానీ బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు, ఎక్కువగా ఫీల్ అవుతారు. వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. ఏదైనా చిన్న సమస్య వచ్చినా బాధపడుతూ ఉంటారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయి అని అనుకుంటారు. కానీ ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. పది రూపాయలు వచ్చే దగ్గర వంద రూపాయలు వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ధనుసు రాశి వారు తమ కుటుంబం కోసం తమ ప్రాణమైనా ఇస్తారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు ముందుంటారు. వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ధనుసు రాశి వారు ఈ ఐదు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ధనుసు రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ మూడు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ధనుసు రాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో ఐదు మంది పేదవారికి ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ధనుసు రాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితోనూ గొడవలు పడకండి. దానివలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ముఖ్యంగా ఎస్ కే అనే అక్షరం మీ పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరిద్దరితోనూ జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.